మేము గోదారోళ్ళమండి. హాయ్.
మా గోదావరి వాళ్ళకి అభిమానంతో పాటు అభిరుచులు కూడా ఎక్కువేనండోయ్. ఇంకా అస్సలు ఆలస్యం చేయకుండా
సుర్ర సూపర్ అయిన సొరపిట్టు కూర చేసుకుందామా? ఘాటైన ఉల్లిపాయల్ని గబగబా కోసేసుకుని చిల్లు మన చిల్లీస్ని కూడా తరిగేసుకున్న తర్వాత మంచి మట్టి పాత్రలో అలా కొంచెం ఆయిల్ వేసుకుని ఇలా తరిగిన పచ్చిమిర్చి కరివేపాకు కూడా వేసుకుని తరిగిన ఉల్లిపాయలు కూడా వేసుకుని ఒకసారి కలిపేసుకోండి. ఇప్పుడు అల్లం వెల్లుల్లి తీసుకుని దంచు దంచు బాగా దంచు. దంచిన తర్వాత మంచిగా మగ్గిన ఉల్లిపాయలు వేసుకుని ఒకసారి ఫ్రై చేసుకోండి. ఏమండోయ్ సొరగారు, మీ దగ్గరికే వస్తున్నాం. ఉడకబెట్టిన సొరచేపని మెత్తగా మెదిపేసుకోవాలి. అయ్యో, మిమ్మల్ని ఉట్టిగా ఎందుకు వదులుతామండి, కొంచెం పసుపు కారం కూడా వేసుకుని, ఆల్రెడీ ఉప్పుతో ఉడకబెట్టుకున్నాం కాబట్టి మన కొత్తిమీర గారిని కూడా వేసుకుని మంచిగా కలిపేసుకుని మంచి మసాలాలు దట్టించిన మన సొరగారిని ఉల్లిపాయలతో జత చేర్చి మరోసారి కలిపేసుకుని మూత పెట్టేసుకోండి. అది బాగా మగ్గిన తర్వాత ఒకసారి ఓపెన్ చేసి కొంచెం కొంచెంగా ఆయిల్ వేసుకుని మళ్ళీ ఒకసారి కలిపేసుకుని గరం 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 మసాలాలను వేసి లాస్ట్గా మన కొత్తిమీరని కూడా వేసి మంచిగా ఫ్రై చేసేసుకోండి. ఇంకేముంది, వేడి వేడి అన్నంలో అలా సొరపిట్టేసుకుని కలుపుకుని తింటే ఈ రుచి కోసం సప్తసాగరాలన్నా దాటేయాలనిపిస్తుంది, అంత బాగుంటుంది ఈ కూర. నచ్చిందా? మరి నచ్చితే like, share, comment and subscribe.